నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగల్పాడ్ గ్రామంలో గల శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. గత 2 రోజుల నుండి మంగిరాములు మహారాజ్ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, యజ్ఞ కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామస్తులు మరియు ఇతర గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి వేడుకున్నారు. సందర్భంగా మంగిరాములు మహారాజ్, జడ్పీ వైస్ చైర్మన్ రచిత యాదవ్, గ్రామ ఎంపీటీసీ వనజ నాగరాజు మాట్లాడుతూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఆలయ కమిటీకి గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిపై అమ్మవారి దయ ఉండాలని కోరుకున్నామన్నారు. కార్యక్రమంలో ఆలయ committee chairman CH Rajender, vice chairman Degam Abbayya, Manikyala Suresh Goud, మాజీ జడ్పీటీసీ బిల రామ్మోహన్, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శంచ మే మయచ్చ మే ప్రియంచ మే నుకామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వసశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే ఎంతా చ మే దర్తా చ మే క్షేమశ్చ మే కృతిశ్చ మే విశ్వంచ మే.
భవానీ మాతా కీ జై. అన్నపూర్ణ మాతా కీ.
మాతా.
రమం పార్వతీపతి హర హర మహాదేవ. భగవంతుడి కృపా కటాక్షంతో మన మంగళపాడు యొక్క గ్రామంలో సనాతన నుంచి ఉంటే ఒక మన తాత ముత్తాతలకు ఏ కాలంలో ఆలయం నిర్మాణం చేశారు వాస్తవంగా. మరి అప్పుడు కట్టెతోని నిర్మాణం ఉండే, అది చాలా ఇది ఉండే కాబట్టి తీసి మళ్ళీ పునర్నిర్మాణం చేయడం మన గ్రామ అభివృద్ధి కమిటీ వాళ్ళు, మరి కావలసిన కమిటీ వాళ్ళు చాలా ప్రేమగా ఆత్మీయతంగా కూడా పత్రం పుష్పం ఫలం తోయం అంటే ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసి అమ్మవారి ఆలయం నిర్మాణం చేశాం. మరి పోయిన సంవత్సరమే హంపి విరూపాక్షులు వారి యొక్క ఆశీస్సులతో కూడా కార్యక్రమం కూడా మంచిగా ప్రాణప్రతిష్ఠ అయింది. ఇప్పుడు ఈ సంవత్సరం మన వార్షికోత్సవం కూడా భగవంతుడి కృపా కటాక్షంతో ఇప్పుడే పూర్ణావతి అన్నదానము, నిన్న కుంకుమార్చన, మంచి విధి విధానంగా మరి కార్యక్రమం కూడా మనందరం కూడా చేస్తున్నాం. కాబట్టి అమ్మవారి యొక్క ఆశీర్వాదం కూడా వెళ్ళవెల్ల కాలంగా వారి యొక్క ఆశీర్వాదం మనం మా పైన ఉండి ఎప్పుడు నిరంతరంగా వారి యొక్క సేవాభావంలో మనం ఉండాలని భగవంతుని ఆశిస్తూ మీడియా మిత్రులందరికీ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
త్రిపుర సుందరి దేవి వారోత్సవం జరుపుకుంటున్నాము. నిన్న ధ్వజారోపణ, నవగ్రహాల పూజ అలాగే చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు యజ్ఞం చేసుకోవడం జరిగింది. మా ఆలయ వార్షికోత్సవానికి మంగిరాములు మహారాజు రావడం జరిగింది. వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. మరి ఒక సంవత్సరంలో మరి ఇటు చూస్తే ఇటు అయిపోయింది. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు మంగిరాములు మహారాజు ప్రవచనాలు, మరి వారి యొక్క ఆశీర్వాదము, అలాగే యజ్ఞం కూడా చేయడం జరిగింది. మరి నిన్న ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ లలితాదేవి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
మంగల్పాడు గ్రామమందు మరి బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా మరి నిన్న నుండి ఇక్కడ కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి మంగిరాములు పలుకుట మహారాజున మంగిరాములు మహారాజు గారి ఆధ్వర్యంలో మరి నిన్న ప్రొద్దున్న నుండి కూడా అమ్మవారికి విశేషంగా పూజ సేవా కార్యక్రమాలు, మరి అదేవిధంగా మహిళలు ఎంతో ఇష్టంగా చేసుకునే కుంకుమార్చన, మరి ఈరోజు ప్రొద్దున్న నుండి యజ్ఞము, విశేషంగా అమ్మవారికి పూజలు, హారతి, మరి ఇలా ఎంతో ఘనంగా ఇక్కడ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. మరి ఒక మంగళపాడు కాకుండా మండలంలోని అన్ని గ్రామాల నుండి కూడా మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున ఇక్కడికి అటెండ్ అయ్యి అమ్మవారి కృపకు పాత్రులై ఈ రోజు ఇక్కడ కన్నుల పండుగ ఇక్కడ ఈ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎంతో మహిమగల బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా నిరంతరం సేవిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.